KS Prasad గారు, ఇప్పుడు ఐబొమ్మ రవికి సంబంధించి మిమ్మల్ని ఎందుకు అడుగుతున్నా అంటే మీరు లీగల్ నాలెడ్జ్ ఉంది, దాంతోపాటు సాఫ్ట్వేర్ కంపెనీల్లో కూడా ఉన్నత పదవుల్లో మీరు చేశారు. ఈ కేసుకు సంబంధించి ఎట్లా కనిపిస్తుంది? కేవలం ఇది మనీ లాండరింగ్ కేసు, దీంతోపాటు బెట్టింగ్స్ ఈ అంశాలే ఉన్నాయా, లేకపోతే ఈ పైరసీకి సంబంధించి ఎటువంటి శిక్షలు ఇతనికి పడే అవకాశం కనిపిస్తుంది?
పైరసీ చట్టాలు కనుక మీరు స్ట్రెంథన్గా ఉంటే మీరు చెప్పినవి ఏమైనా వర్తిస్తాయి సార్. రెండోది, దాన్ని కాంట్రడిక్ట్ చేస్తూ వాళ్ళు ఓటీటీలో వాళ్ళే రిలీజ్ చేస్తున్నారు లేదా? ఇది మనం, మీరు నేను ఒక జర్నలిస్ట్గా మీరు చెప్పండి, గతంలో రామారావు గారు, నాగేశ్వరరావు గారు, కృష్ణ గారు, చౌహాన్ బాబు గారు సినిమాలన్నీ మనం చూసాం. ఎగ్జాంపుల్ చెప్తున్నా. వాటికి ఏమైనా ఓటీటీ రైట్లు ఉన్నాయా? లేకపోతే ఈటీవీలోను జెమినీలోను అట్లా సినిమాలు వేస్తారు.
అంటే ప్రొడ్యూసర్లు అమ్ముకుంటున్నారు కదా ఓటీటీలకి, దానివల్ల ఏంటి లీగల్ ఇష్యూస్ ఏముంటాయి?
ప్రొడ్యూసర్స్ అమ్మితే ఒక రూలా? ప్రొడ్యూసర్స్ ఏ ప్రాతిపదిక మీద అమ్ముతున్నారు? ప్రధాన కళ్ళు సినిమా తీస్తారు, డిపిఆర్ ఏమన్నా ఫిల్మ్ ఛాంబర్కి కానీ
అంటే వాళ్ళ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ కదా అదంతా.
ఓహో మాకు తెలియదు ఇంటలెక్చువల్ ప్రాపర్టీ. అలాగే ఇంటలెక్చువల్ బ్రెయిన్ వీడు యూస్ చేసాడు రవి. ఇప్పుడు వాళ్ళు ఓటీటీలోను నెక్స్ట్ వాళ్ళు 1000 రూపాయల టికెట్లు అమ్మి అదేంటి బెనిఫిట్ షోలో పెట్టి అమ్ముతున్నారు. ఇవన్నిటికీ ప్రభుత్వ అనుమతులు ఉన్నప్పుడు ప్రభుత్వ ప్రాస్పెక్టులు ఏంటి? ప్రజాధనం లూటీ అవుతుంది అన్నదే కదా. వీళ్ళ డబ్బులు అక్రమంగా లూటీ అవుతుందన్న దగ్గర మరి ప్రజల ధనాలు లూటీ అవుతున్నప్పుడు సమాధానం వాడు చెప్తాడు ఏమో. ఇప్పుడు మొదటికి నక్సలిజం ఉంది, ప్రభుత్వ విధానాలు నచ్చకే కదా నక్సలిజం మొదలైంది. అలాగే విప్లవాత్మకమైన నిర్ణయాలు తీసుకున్న సాఫ్ట్వేర్ రంగ విప్లవకారులు అంటాను వీళ్ళని, తప్పేముంది?
అంటే ఐబొమ్మ ఒక నక్సలైట్, పబ్లిక్ కోసం ఉపయోగపడుతున్న ఒక నక్సలైట్ అంటారా?
రాబిన్హుడ్ అనుకోవచ్చు. యారా మీరు ఫ్యామిలీ అంతా తీసుకెళ్ళి 5,000 రూపాయలు సినిమాకి తగలెడుతున్నారు, దాని బదులు నేను ఇంట్లోనే మీ అమ్మేసిన పకోడీలను మీ నాన్న తీసుకొచ్చిన ఐస్ క్రీమ్ తింటూ చూస్తే అంత ఖర్చు లేదురా, సున్నా ఖర్చుకు నేను చూపిస్తున్నాను సినిమా అనుకున్నప్పుడు వాడు రాబిన్హుడ్ కాకుండా ఇంకేమవుతాడు? రాబిన్హుడ్ ఫామ్లో ఏంటి, ఉన్నోళ్ళ దగ్గర ఎత్తుకెళ్ళి లేనోడికి పంచడమే కదా. అది తప్పేలా అవుతుంది చెప్పండి? ఇక్కడ ఒకటి విషయం, వీళ్ళు ఏమైనా స్ట్రైట్ లైన్ బిజినెస్ చేస్తే మీరు నేను ఖచ్చితంగా వాళ్ళతో పాటు సహకరించాలి. ఉదాహరణకి రాజమౌళి గారు లేకపోతే ఈ దిల్ రాజు, ఎవడే దిల్ రాజు వచ్చి రోడ్డుకు ఫిగర్ చెప్తాడు, ఈ బిజినెస్ ఎంత అవ్వలేదు, ఆ బిజినెస్ ఎంత అయింది, ఇది 1000 కోట్ల సినిమా, 100 కోట్ల సినిమా, అలా కరణ్ జోహర్ ఉంటాడు ముంబైలో, అదే చెప్తాను చక్రం మొత్తం అంతా సిండికేట్లు. వీళ్ళు థియేటర్లు వాళ్ళ క్లస్టర్లోనే ఉంటాయి, ప్రొడ్యూసర్లు డిస్ట్రిబ్యూటర్లు అందరూ వాళ్ళ చేతిలో ఉంటాయి. ఇది కోతాట ఆడించినట్టు ఆయన పిలిచి సినిమా తీసుకో, ఈయన పిలిచి సినిమా తీ, ఈ బ్యానర్కే నువ్వు చేయి, ఏంది ఇది? ఈ సిండికేట్లు ఏంటి? ఎక్కడదండి స్వేచ్ఛాయుత వాతావరణంలో 24 క్రాఫ్ట్స్ పరిరక్షిస్తుంది చెప్పండి? 24
అంటే KS Prasad గారు, ఇన్ని కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇలా సినిమాల్ని వీళ్ళు తీస్తూ ఉంటే
ఎక్కడండి 100 కోట్లు ఖర్చు పెట్టారు లేకపోతే 1000 కోట్లు ఖర్చు పెట్టారు, దాని డిపిఆర్ ప్రభుత్వానికి ఎంత ట్యాక్స్ కట్టింది నాకు చెప్పమని నేను ఒక సినిమా చూపించండి.
ఇప్పుడు జరుగుతున్న పేమెంట్లు అంతా ఆన్లైన్లోనే కదా జరుగుతుంది.
ఎక్కడ ఆన్లైన్లో అవుతున్నాయి
బుక్ మై షోలో కావచ్చు, లేకపోతే ఇవన్నీ కూడా చాలా వరకు.
ఇవి టికెట్? మీరు టికెట్ల గురించి చెప్తున్నారు సార్. టికెట్ల కన్నా నేను ముందు బుక్ my show వాడు ఏమైనా ప్రభుత్వ రంగం నడిపిస్తుందా?
ప్రభుత్వ రంగం నడిపిస్తున్న బుక్ my show అంటే చెప్పండి, నేను ఒప్పుకుంటా. వీళ్ళందరూ ప్రైవేట్ టుంబ్రిగల్, వీళ్ళకి ఆదాయం వనరేనండి. ఉత్తర టికెట్ ఇస్తున్నాడు, ఎంత తీసుకుంటాడు టికెట్ కమిషన్? ఎవరు ప్రోత్సహిస్తున్నారు ఇవన్నీ?
అంటే సజ్జనార్ గారు వీళ్ళందరినీ కూర్చోబెట్టి బాధితులు ఒక రకంగా వాళ్ళు చెప్తుంది బాధితులే కదా, చిరంజీవి, నాగార్జున, లేకపోతే ప్రొడ్యూసర్స్, ఇతర ప్రొడ్యూసర్స్, దిల్ రాజు, ఫెడరేషన్కి సంబంధించి చైర్మన్, వీళ్ళంతా కూడా ఈ బాధితుల్ని కూర్చోబెట్టుకుని ప్రెస్ మీట్ పెట్టడం ఎంతవరకు? దీని మీద కూడా సోషల్ మీడియాలో కొంత వ్యతిరేకంగా వస్తుంది. వేరేనా ఏదైనా సందర్భాల్లో బాధితులను కూర్చోబెట్టుకుని ప్రెస్ మీట్ పెట్టారా అనేది?
ఇప్పుడు తెలుగు సినిమాకి సంబంధించిన తెలుగు రాష్ట్రాలు రెండింటిలో తీసుకుంటే 10 కోట్ల మంది బాధితులు. వాళ్ళు కూడా కూర్చోబెట్టి సజ్జనార్ గారిని ప్రెస్ మీట్ పెట్టమనండి, మేము బాధితులమే సార్, ఆ 1000 2000 పెట్టే దిక్కుమాల బెనిఫిట్స్ వాళ్ళు చూడలేక చచ్చిపోతున్నాం. లేదంటే ఉదాహరణకి ఆచార్య సినిమా, లేదంటే గ్యాంబ్లర్ సినిమా ఏదో తీసుకొచ్చారు, గేమ్ చేంజర్, ఆ సినిమాకు కూడా 1000 2000 తగలబెట్టుకొని చూసిన దౌర్భాగ్యులు ఉన్నారు. పైపచ్చి అది ఓటీటీలో ఐబొమ్మ రవి ఇచ్చినప్పుడు ఈ పకోడీ సినిమాకి ఎంత డబ్బులు అవసరమా అన్న 90% పీపుల్ని పరిరక్షించినది వాటి దేవుడైనా కాదు
అంటే ఏదైనా కూడా ఒక మనకు కొన్ని చట్టాలు ఉన్నాయి.
సార్. తప్పును నేను సమర్థించట్లే, తప్పు వాళ్ళు చేస్తున్నప్పుడు ఇది ఎందుకు పనికిరాని సినిమా, దీనికి బెనిఫిట్ షో ఎందుకు, ఇంత అడవాడు ఎందుకని వాళ్ళు ఏమైనా అనుకున్నారా గుండెల మీద చేసుకుని? చెప్పండి సార్. ప్రభుత్వ దర్పంతో కూడా ఎలగబెట్టారు కదా గేమ్ చేంజర్ సినిమాకి. ఏమి మీరు ఆ సినిమా వాళ్ళు మీరు గమనించండి సార్, జాగ్రత్తగా గమనించండి.
అంటే ఇది
ఒక హీరో లేకపోతే పెద్ద ప్రొడ్యూసరు లేకపోతే డైరెక్టర్లు 3-4 సినిమాలు బ్రహ్మాండంగా ఇట్లు ఇస్తారు. ఇచ్చి టక్కన ఒక పకోడీ సినిమా తీస్తారు. అది మహేష్ బాబు అవనండి, లేదా రామ్ చరణ్ అవనండి, జూనియర్ ఎన్టీఆర్ అవనండి, ఎవడైనా సరే ఆ దిక్కుమాల లాసెస్ అన్నీ ఇప్పటిదాకా వచ్చిన ప్రాఫిట్లు అన్నింటిలోంచి బుక్ చేసేస్తారు, ఎప్పటికి అనుమానం రాకుండా. డిజాస్టర్, డబ్బులు రాలేదట, మనమే జడ్డి వేదాల్లో దాన్ని డిస్కస్ చేస్తూ ఉంటాం.
అంటే KS Prasad గారు, చట్ట విరుద్ధంగా ఇంత జరుగుతున్నా కూడా పబ్లిక్ ఎందుకు ఐబొమ్మ రవికే సపోర్ట్ చేస్తున్నారు సోషల్ మీడియాలో?
పబ్లిక్కి ఎప్పుడైనా సరే రాబిన్హుడ్ వస్తాడంటే ఎవరు బయటికి చెప్పరు, లోపల మాత్రం వాళ్ళే కావాలంటారు. ప్రజలు మోసపోతున్నారు సార్,
అంటే ఒక్క రాబిన్ హుడ్ కాదు, ఇప్పుడు చాలా మంది తయారవుతున్నారు కదా.
ఉంటారు, తయారవుతారు.
ఇప్పుడు ఐబొమ్మ క్లోజ్ అవుతే ఇంకోటి వస్తుంది.
ఇల్లు మీరు ఇందాక మేధా సంపత్తి అన్నారు కదా, సాఫ్ట్వేర్లో ఇల్లు కూడా మేధా సంపత్తే. ఇప్పుడు మనం బ్యాంకులో డబ్బులు దాచుకుంటాం సార్, ఆడవాడే డబ్బులు ఎత్తేస్తాడు. ఏ బ్యాంక్ వాడు సమాధానం చెప్తున్నాడు, మనకు జవాబుదారీతనం ఉందా? అదేంటి సార్ నా ప్రమేయం లేకుండా డబ్బులు పెట్టి నాకు సంబంధం లే. సైబర్ వింగ్కి వెళ్ళి మళ్ళీ పోలీసు వాళ్ళని కదా ఇబ్బంది పెడుతున్నాం, అవునా కదా? మరి మనం వ్యవస్థే మనకు రక్షణ ఇవ్వకుండా మాకు సంబంధం లేదంటే అసలు ఓటీపీ చెప్తారు. ఏ మీరు నేను బ్యాంక్ ట్రాన్సాక్షన్ చేసినప్పుడు ఈ దిక్కుమాల ఓటీపీలు మనం ఏమైనా బిల్ గేట్స్ లేదంటే విప్రో ప్రేమ్జీ లాగా ఏమైనా సాఫ్ట్వేర్ కంపెనీలు తయారు చేయడానికి పుట్టిన మేధా సంపత్తితో ఉన్నారు అందరూ ప్రజలు. టెక్నాలజీ అప్డేట్ కాకుండా ఏ ప్రతి ఈ దొంగ వేదవాళ్ళందరూ ఈ దిక్కుమాల వీళ్ళే పరోక్షంగా రాబిన్హుడ్లను ప్రోత్సహిస్తున్నారు. గమనించారు బ్యాంకింగ్ వ్యవస్థలో? వాడికి తెలియదండి, 190 మంది వేలు ముద్రతో చెక్ బుక్కులు లేకుండా విత్డ్రాల్ ఫామ్ నింపమని బతిమాలుకునే వ్యవస్థ ఉన్న దగ్గర అలాంటి వాళ్ళకే కదా లూటీలు జరుగుతున్న డబ్బులు.
లేటెస్ట్‌గా మంత్రులకు కూడా జరిగింది.
జరుగుతాయి. వీళ్ళు ఎలాగో ఎర్రిమాలో కళ్ళండి, వీళ్ళు పనికిమాల వీళ్ళ గురించి టైం వేస్ట్ అసలు మాట్లాడటం.
ఓకే. అంటే ఇప్పుడు
సో ఇలాంటి చట్టాలు ఉన్నప్పుడు కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నారు.
అంటే ఎలా కంట్రోల్ చేసేది ఎట్లా?
డిజిటలైజేషన్ అంటే అదేదో పెద్ద అద్భుతం లాగా, అదొక మాయ. నీ జేబులో రూపాయి లేకుండా కార్డులతో చేసే గిమ్మిక్, బ్యాంకులో కూడా డబ్బులు ఉండవు. అప్పుడు చేసేది ఏంటంటే డిజిటల్ ట్రాన్సాక్షన్స్. కౌంటర్ 100 రూపాయల నోటు, 10 రూపాయల నోటు ఏది చూడండి, I promise to pay అని ఉంటుంది. అంటే 100 రూపాయలు ముద్రించడానికి I promise అంటే దానికి ఈక్వలెంట్ బంగారం సహజ వనరులు, సహజ ఖనిజాలు ఇవ్వాలి మనకి. నాకు ఈ నోటు చల్లట్లేదు సార్ మార్కెట్లో అంటే ఏది ఇన్ఫ్లేషన్. ఆడికి నచ్చింది ఆడు ముద్రించేస్తూ ఉంటాడు. డిమానిటేషన్ అని మన మోసం చేశారు. డబ్బులు ఏవో నల్లధనాలు, తొక్క తోటకూర అని ఒక్క రూపాయి తెచ్చాడండి. ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వస్తుంది? ప్రజలు గ్రహించండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే. ఈ ఐబొమ్మ రవి లాంటి వాళ్ళని కట్టడి చేయాలంటే ఎక్కడ ఏం జరగాలి? ఎందుకంటే చాలా మంది తయారవుతున్నారు ఇప్పుడు.
ఏమీ జరగదు, ఇంకా ప్రమాణం తయారవుతారు.
హ్మ్.
ఆడు ఇంకా ఎరుబాగులో డబ్బులు ఖర్చు పెట్టుకోవడం కూడా రావట్లేదు. వాళ్ళ నాన్న అమ్మని కూడా పరిరక్షించలేదు. అది డబ్బులు చూసుకోవడం సరదాట దాచిపెట్టాడు.
ఈ సి కళ్యాణ్ ఏమో ఎన్‌కౌంటర్ చేయాలంటున్నాడు.
నువ్వు చేసే సినిమాలకి మేమేమవ్వాలి? ఊరేసుకుని చచ్చిన వాళ్ళు ఉన్నారు నువ్వు చేసిన దిక్కుమాల సినిమాలకి.
హ్మ్.
ఎందుకు బాబు ఫేడ్ అయిపోయిన వాళ్ళందరూ కూడా ఉనికిల కోసం అరువులు చేస్తూ ఎవరు ఎన్కౌంటర్ చేసేస్తారు.
హ్మ్.
ఏదో వాడికి ఆటలు అయిపోయింది. సజ్జనార్ గారికి తెలియదేటే, ఆడపిల్లల పట్ల పిచ్చి పనులు చేసిన వాడిని, ఎన్కౌంటర్ చేసిన వాడిని ఈయన కేసు పరంగా ఎందుకు ముందుకు తీసుకెళ్తున్నాడు? నీ అంత తెలివితేటలు లేక ఆయనకి అపరమేధమైన తెలంగాణ పరిరక్షకుడు. ఆడపిల్లల్ని ఎవడైనా కన్నెత్తి చూడాలంటే గుండెల్లో నిద్రపోతాడు, సింహస్వప్నం ఆయన.
అవును. వరంగల్ ఎన్‌కౌంటరు, ఇక్కడ దిశ ఎన్‌కౌంటరు.
అదే ఆయన ట్రాక్ రికార్డు. ఇద్దరు ముఖ్యమంత్రులకి సినిమా చూపించాడు, ఇది ప్రొటెక్షన్ అంటే అని. ఆడపిల్లల గుండెల మీద చేసుకుని ఉన్నారు. ఈ చెప్పేస్తాడు కూర్చుని, సినిమా కథ రాసుకో, తీసుకో దిక్కుమాల సినిమా మా నెత్తికి.